ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయి సచ్చరిత్రము 12వ అధ్యాయం. ప్రస్తావన. కాకా మహాజని, బాపూసాహెబ్ ధూమాల్, నిమోన్కర్ భార్య, నాసిక్ నివాసియగు మూలే శాస్త్రి, రామభక్తుడైన డాక్టర్. ప్రస్తావన. శిష్టులను రక్షించుటకు, దుష్టులను శిక్షించుటకు భగవంతుడు అవతరించునని సంగతి పూర్వపు అధ్యాయాల్లో తెలుసుకున్నాము. కానీ సద్గురుమూర్తుల కర్తవ్యము దానికి భిన్నమైనది. వారికి మంచివాడును చెడ్డవాడును ఒకటే. వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమున ప్రవర్తించునట్టు చేసెదరు. భవసాగరమును హరించుటకు వారు అగస్త్యుల వంటి వారు. అజ్ఞానమనే చీకటిని నశింపజేయుటకు వారు సూర్యుని వంటి వారు. భగవంతుడు యోగుల హృదయమున నివసించును. వాస్తవముగా వారు భగవంతుని కంటే వేరుకారు. సద్గురుశ్రేష్ఠుడైన శ్రీ సాయిబాబా భక్తుల క్షేమం కొరకు అవతరించిరి. జ్ఞానంలో నుత్కృష్టులైన దైవీ తేజస్సుతో ప్రకాశించుచు వారు అందరినీ సమానముగా ప్రేమించెడివారు. వారికి దేనియందు అభిమానము లేకుండెను. శత్రువులు, మిత్రులు, రాజులు, ఫకీరులు అందరూ వారికి సమానమే. వారి పరాక్రమమును వినుడు. భక్తుల కొరకు తమ పుణ్యమునంతయును వ్యయపరిచి ఎప్పుడు వారికి సహాయము చేయుటకు సిద్ధముగా నుండివారు. వారికిచ్చము లేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండిరి. వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు. వారి లీలలు ఎరుగుట కూడా తటస్థించదు. మరి అట్టి వారికి బాబాను దర్శించుకొనవలనన్న బుద్ధి ఎట్లు పుట్టును? కొందరు బాబాను దర్శింపవలసిననుకొనిరి. కానీ బాబా మహాసమాధి చెందు లోపల వారికి ఆ అవకాశము కలగలేదు. బాబాను దర్శించవలనన్న కోరిక గల వారు అనేకులున్నారు. కానీ వారి కోరికలు నెరవేరలేదు. అట్టివారు విశ్వాసముతో బాబా లీలలను వినినచో దర్శనము వల్ల కలుగు సంతుష్టిని పొందెదరు. కొందరు అదృష్టవశాత్తు వారి దర్శనము చేసుకున్నను బాబా సన్నిధిలో ఉండవలనన్న అనుకొనుచో నచట ఉండలేకుండిరి. ఎవ్వరనూ తమ ఇష్టానుసారము షిరిడీకి పోలేకుండిరి. అచట నుండుటకు ప్రయత్నించినను ఉండలేకుండిరి. బాబా యాజ్ఞ ఎంతవరకు గలదో అంతవరకే వారు షిరిడీలో నుండగలిగిరి. బాబా పొమ్మన్న వెంటనే షిరిడీ విడవలసి వచ్చిచుండేది. కాబట్టి సర్వము బాబా ఇష్టముపైనే ఆధారపడి ఉండెను.
కాకా మహాజని. ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని షిరిడీకి పోయెను. అచ్చటొక వారం రోజులుండి గోకులాష్టమి ఉత్సవమును చూడవలెననుకొనెను. బాబాను దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లనెను, ఎప్పుడు తిరిగి ఇంటికి పోయేదవు? ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపడెను. కానీ ఏదో జవాబునివ్వవలనను కదా, బాబా యాజ్ఞ ఎప్పుడైనను నప్పుడే పోయేదనని కాకా జవాబిచ్చెను. అందులకు బాబా ఇట్లనే, రేపు పొమ్ము. బాబా ఆజ్ఞ అనుల్లంఘనీయము కావునట్లే చేయవలసి వచ్చెను. అందుచే నా మరుసటి దినమే కాకా మహాజని షిరిడీ విడిచెను. బొంబాయిలో తన ఆఫీసుకు పోగానే వాని యజమాని వాని కొరకు కనిపెట్టుకుని ఉన్నట్లుగా తెలిసెను. ఆఫీసు మేనేజర్ హఠాత్తుగా జబ్బుపడెను. కావున కాకా మహాజని ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏర్పడెను. ఈ విషయమై యజమాని షిరిడీలోనున్న కాకా మహాజని కొక ఉత్తరము కూడా వ్రాసెను. అది కొన్ని రోజుల తర్వాత తిరుగు టపాలో బొంబాయి చేరెను. బాబూసాహెబ్ ధుమాల్. పైదానికి భిన్నమగు కథనిప్పుడు వినుడు. ప్లీడర్ వృత్తిలో నుండిన బాబూసాహెబ్ ధుమాల్ ఒకసారి కోర్టు పనిపై నిఫాడ్ పోవుచుండెను. దారిలో దిగి షిరిడీకి పోయెను. బాబా దర్శనము చేసుకుని వెంటనే నిఫాడ్ పోవ సెలవు కోరెను. కానీ బాబా అనుజ్ఞ ఇవ్వలేదు. షిరిడీలోనే ఇంకొక వారముండునట్లుగా చేసెను. ఆ తరువాత అతడు బాబా వద్ద సెలవు పొంది నిఫాడ్ చేరగా అక్కడ మేజిస్ట్రేటుకు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడినని తెలిసెను. తరువాత ఆ కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగెను. నలుగురు మేజిస్ట్రేట్లు దాన్ని విచారించిరి. తుట్ట తుదకు ధుమాల్ దాన్ని గెలిచెను. అతని కక్షదారు విడుదలయ్యెను. నీమోన్కర్ భార్య. నీమోన్ గ్రామ వతనుదారుడు, గౌరవ మెజిస్ట్రేటును అగు నానాసాహెబ్ నీమోన్కర్ తన భార్యతో షిరిడీలో కొంతకాలం ఉండెను. ఆ దంపతులు తమ సమయమంతయును మసీదులోనే గడుపుచు బాబా సేవ చేయుచుండిరి. బేలాపూర్లోనున్న వారి కుమారుడు జబ్బుపడినట్లుగా కబురు వచ్చెను. బేలాపూర్ పోయి తన కుమారుని అక్కడనున్న తమ బంధువులను చూచి ఎక్కడ కొన్ని దినములుండవలనని తల్లి అనుకొనెను. కానీ బేలాపూర్ పోయి ఆ మరుసటి దినమునకే షిరిడీకి తిరిగి రావాలనని భర్త చెప్పెను. ఆమె సందిగ్ధంలో పడెను. ఏమి చేయుటకు తోచలేదు. ఆమె దైవమైన శ్రీ సాయినాథుడే ఆమెనప్పుడు ఆదుకొనెను. బేలాపూరుకు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనమునకై వెళ్ళెను. అప్పుడు బాబా సాటేవాడ ముందర నానాసాహెబ్ మొదలుగున్న వారితో నుండెను. ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారం చేసి బేలాపూర్ పోవుటకు అనుమతినిమ్మని కోరెను. అప్పుడు బాబా ఆమెతో ఇట్లు చెప్పెను, వెళ్ళుము, ఆలస్యము చేయవద్దు. హాయిగా బేలాపూర్లో 4 రోజులుండి రా. నీ బంధువులందరినీ చూసి నింపాదిగా షిరిడీకి రమ్ము. బాబా మాటలెంత సమయానుకూలముగా నుండెనో గమనించుడు. నిమోన్కర్ ఆదేశమును బాబా ఆజ్ఞ రద్దు చేసెను.
నాసిక్ నివాసియగు మూలేశాస్త్రి. మూలేశాస్త్రి పూర్వాచారపరాయణుడైన బ్రాహ్మణుడు, నాసిక్ నివాసి. ఆయన షట్శాస్త్ర పారంగతుడు, జ్యోతిష్య సాముద్రిక శాస్త్రాలలో దిట్ట. అతడు నాగపూర్కు చెందిన కోటేశ్వరుడగు బాపూసాహెబ్ బుట్టీని కలుసుకొనుటకు షిరిడీకి వచ్చెను. బుట్టీని చూచిన పిదప బాబా దర్శనమునకై మసీదునకు పోయెను. బాబా తన డబ్బుతో మామిడి పండ్లను కొన్ని పలహారపు వస్తువులను కొని మసీదులోనున్న వారందరికీ పంచిపెట్టుచుండెను. మామిడి పండును బాబా ఒక విచిత్రమైన విధముగా అన్ని వైపులా నొక్కిడివారు. తినువారు ఆ పండును నోట పెట్టుకొని చప్పరించగానే రసమంతయు నోటిలోనికి పోయి తొక్క టెంకె మిగిలడివి. అరటి పండ్లు నొలచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా తన వద్ద ఉంచుకొనిడివారు. మూలేశాస్త్రి సాముద్రికము తెలిసిన వారొకటిచే పరీక్షించుటకై బాబాను చేయి చాచడని అడిగెను. బాబా దానికి అసలు పట్టించుకొనక 4 అరటిపండ్లు అతని చేతిలో పెట్టిరి. తరువాత నందరూ వాడా చేరిరి. మూలేశాస్త్రి స్నానం చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రము మొదలుగున్నవి ఆచరించుటకు మొదలిడెను. బాబా మామూలుగానే లేండి తోటకు బయలుదేరెను. మార్గమధ్యమున బాబా హఠాత్తుగా గేరు ఎర్రరంగు తయారుగా నుంచుడు, ఈనాడు కాషాయ వస్త్రమును ధరించెదను అని అనెను. ఆ మాటలెవరికీ బోధపడలేదు. కొంతసేపటికి బాబా లేండి తోట నుండి తిరిగి వచ్చెను. మధ్యాహ్న హారతి కొరకు సర్వము సిద్ధమయ్యెను. మధ్యాహ్న హారతికి తనతో వచ్చెదరా అని మూలేశాస్త్రిని బూటి అడిగెను. సాయంకాలం బాబా దర్శనము చేసుకునేదను అని శాస్త్రి బదులు చెప్పెను. అంతలో బాబా తన యాసనముపై కూర్చుండెను. భక్తులు వారికి నమస్కరించిరి. హారతి ప్రారంభమయ్యెను. బాబా నాసిక్ బ్రాహ్మణుని వద్ద నుండి దక్షిణ తెమ్మనెను. బూటీ స్వయంగా దక్షిణ తెచ్చుటకైపోయెను. బాబా యాజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడెను. తనలో తానిట్లనుకొనెను, నేను అగ్నిహోత్రిని, బాబా గొప్ప మహాత్ముడే కావచ్చు, కానీ నేను ఆయన ఆశ్రితుడను కానే, వారికి నేనెందులకు దక్షిణ నీయవలెను? సాయిబాబా అంతటి మహాత్ముడు బూటీ వంటి సంపన్నుని ద్వారా దక్షిణ అడుగుటచే అతడు కాదనలేకపోయెను. తన అనుష్ఠానమును మధ్యలోనే ఆపి బూటీతో మసీదునకు బయలుదేరెను. మడితోనున్న తాను మసీదులో అడిగిడినా మైలపడిపోవుదునని భావించి మసీదు బయటే దూరముగా నిలబడి బాబాపై పువ్వులను విసిరెను. హఠాత్తుగా బాబా స్థానంలో గతించిన తన గురువగు గోలవ్ స్వామి కూర్చుని ఉండెను. అతడు ఆశ్చర్యపోయెను. అది కలా నిజమాయని సందేహపడెను. తనను తాను గిల్లుకొని మళ్ళీ చూచునే తాను పూర్తిగా జాగృతావస్థలోనే ఉన్నాడు. భ్రాంతి అగుటకు వీలులేదు. అయినచో ఏనాడో గతించిన తన గురువు అచ్చటరెట్లు వచ్చెను.
అతనికి నోట మాట రాకుండెను. తుదకు సందిగ్ధములన్నీను విడిచిపెట్టి మసీదులో ప్రవేశించి తన గురువు పాదములపై పడి లేచి చేతులు జోడించి నిలబడెను. తక్కిన వారందరూ బాబాహారతి పాడుచుండగా మూలేశాస్త్రి తన గురునామము నుచ్చరించుచుండెను. తాను అగ్రకులమునకు చెందినవాడను, పవిత్రుడనను ఆభిజాత్యము వదిలిపెట్టి తన గురువుని పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చి కండ్లు మూసుకొనెను. లేచి కండ్లు తెరిచి చూసేసరికి వానిని దక్షిణ అడుగుచు సాయిబాబా కనిపించెను. బాబా వారి ఆనందరూపము ఊహకందని వారి శక్తిని చూచి మూలేశాస్త్రి మైమరిచెను. మిక్కిలి సంతుష్ట చెంది అతని నేత్రములు సంతోష బాష్పములతో నిండెను. మనస్ఫూర్తిగా బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణనొసంగెను. తన సందేహములు తీరినదనియు తనకు గురుదర్శనమైందనియు చెప్పెను. బాబా యొక్క ఈ ఆశ్చర్యకరమైన లీలను గాంచిన వారందరూ ఆశ్చర్యవందిరి. గేరు తెండు కాషాయ వస్త్రములు ధరించెదను నని అంతకుముందు బాబా పలికిన మాటలు అర్థములను అప్పుడు వారు గ్రహించిరి. సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరములు. రామభక్తుడైన డాక్టర్. ఒకనాడొక మమల్తాదారు తన స్నేహితుడకు డాక్టర్తో కలిసి షిరిడీకి వచ్చెను. షిరిడీ బయలుదేరుటకు ముందు తన మిత్రులతో ఆ డాక్టర్ తన ఆరాధ్య దైవము శ్రీరాముడనియు, తాను షిరిడీకి పోయి ఒక మహమ్మదీయునికి మనస్కరించుట లేదనియు చెప్పెను. అక్కడ షిరిడీలో బాబాకు నమస్కరించమని ఎవ్వరూ బలవంత పెట్టరనియు, కలిసి సరదాగా గడుపుటకు తనతో రావలెననియు మమలతాదారు కోరెను. దానికి ఆ డాక్టర్ సమ్మతించెను. షిరిడీ చేరి బాబాను చూచుటకు వారు మసీదుకు పోయిరి. అందరికంటే ముందు డాక్టర్ బాబాకు నమస్కరించుట చూచి అందరూ ఆశ్చర్యపడిరి. తన మనోనిశ్చయమును మార్చుకుని ఒక మహమ్మదీయునికెట్లు నమస్కరించితివని అందరూ అడిగిరి. తన ఇష్టదైవమగు శ్రీరాముడు ఆ గద్దెపైన తనకు కనిపించుటచే వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చితినని డాక్టర్ బదులిడెను. అతడిట్లని తిరిగి చూడగా అక్కడ సాయిబాబానే కనిపించెను. ఏమీ తోచక అతడు, ఇది స్వప్నమా ఏమి? వారు మహమ్మదీయుడైన యగుట ఎట్లు? వారు గొప్ప యోగ సంపన్నులై అవతార పురుషులు అని నుడివెను. ఆ మరుసటి దినమే డాక్టర్ ఏదో దీక్ష వహించి ఉపవాసముండెను. బాబా తనను అనుగ్రహించ వరకు మసీదుకు పోనని నిశ్చయంతో మసీదుకు వెళ్ళుట మానెను. ఇట్లు 3 రోజులు గడిచెను. నాలుగవ దినము తన ప్రియ స్నేహితుడొకరు ఖాందేష్ నుండి రాగా వానితో కలిసి మసీదులో బాబా దర్శనమునకై తప్పక మసీదుకు పోవలసి వచ్చెను. బాబాకు నమస్కరించగానే బాబా అతనితో, ఎవరైనా వచ్చి నిన్నిక్కడకు రమ్మని పిలిచితిరా ఏమి, ఇట్లు వచ్చితివి అని ప్రశ్నించెను. ఆ ప్రశ్న డాక్టర్ మనస్సును కదిలించెను. ఆనాటి రాత్రియే నిద్రలో అతనికి గొప్ప ఆధ్యాత్మికానుభూతి కలిగి అనిర్వచనమైన ఆనందాన్ని అనుభవించెను.
ఆ తరువాత అతడు తన ఊరికి పోయినను ఆ ఆనందానుభూతి 15 దినముల వరకు అటలనే ఉండెను. ఆ ప్రకారంగా అతనికి సాయిబాబా యందు భక్తి అనేక రెట్లు వృద్ధి పొందెను. పై కథల వలన, ముఖ్యంగా మూలేశాస్త్రి కథ వలన నేర్చుకొనిన నీతి ఏమన్నా మనము మన గురువునందే అనన్యమైన నిశ్చల విశ్వాసం ఉంచవలెను. వచ్చే అధ్యాయంలో మరికొన్ని సాయిలీలను చెప్పెదము. 12వ అధ్యాయం సంపూర్ణం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.